Hi friends, welcome to mydreamsworld. Vishishta water falls దగ్గర స్నానం చేస్తూ ఉంటుంది. మన వీర తనని చూస్తూ ఆలోచనలో పడ్డాడు. విశిష్ట మాత్రం హ్యాపీగా స్నానం చేసి వస్తుంటే వీర అలాగే ట్రాన్స్లో ఉన్నట్టుగా తన వెనకే వెళ్ళాడు. విశిష్ట తనని చూడలేదు. జింక పిల్లల చెంగు చెంగున ఎగురుతూ సోనాలి వెనకే వెళ్ళింది షటోరా వాళ్ళ ఇంటివైపు. తన వెనకే లోపలికి వెళ్ళబోతున్న వీర భుజంపై చెయ్యి పడి లోకంలోకి వచ్చాడు. వెనక్కి తిరిగి చూసేసరికి చమేలి కోపంగా తననే చూస్తోంది. అప్పటిదాకా తన జాన్ మాయలో పడిపోయి కొంతసేపు చిరాకు కోపం మర్చిపోయిన డాన్ బాబు మొహంలో మళ్ళీ సీరియస్నెస్ వచ్చింది. ఏంటి అని అడిగాడు అంతకంటే కోపంగా. చమేలి వాళ్ళ భాషలో తిట్టి సోనాలి అంటూ కేక పెట్టింది. తను రాగానే చమేలి కోపంగా వీరాని చూపించి ఏదో చెప్పింది. ఇద్దరు కలిసి వీరాని చెరోవైపు పట్టుకుని వెనక నుంచి ఇంటి ముందు వైపు తీసుకెళ్లి వదిలేశారు. అరే, నా భార్య నా ఇష్టం, మధ్యలో వీళ్ళ బాధేంటి అనుకుంటూ కోపంతో లోపలికి వెళ్ళబోతుంటే సోనాలి ఒక విజిల్ వేసింది. నలుగురు అమ్మాయిలు పరిగెత్తుకుంటూ వచ్చారు. చమేలి లోపలికి వెళ్తూ ఏదో చెప్పి వెళ్ళింది. అంతే, సోనాలి వెళ్ళి తాడు తీసుకుని వచ్చింది. అందరూ కలిసి డాన్ బాబుని చెట్టుకి కట్టేశారు. అదేంటో డాన్ గారికి పదే పదే తన జాన్ గుర్తొచ్చి డల్ అయిపోతున్నాడు. ఫలితంగా బందీ అయ్యాడు. అచ్చచ్చో! లోపల చమేలి విశిష్టని తను ఎలా అనుకుందో అలా రెడీ చేస్తోంది. తెల్లటి వస్త్రాలతో దివి నుండి భువికి దిగివచ్చిన దేవకన్యల జుట్టు చక్కగా దువ్వి పైకి ముడివేసి పూలతో అలంకరించి ఒక పెయింటింగ్ తెచ్చి చూపించింది. అందులో ఎలా ఉందో అచ్చు అలా రెడీ చేసింది తనని. అది చూసి విశిష్ట షాక్ అయ్యి దూరంగా పెద్ద అద్దం కనపడి వెళ్ళి చూసుకుంది. తనేనా అంటూ గిచ్చుకుంది. నేనే, అయి ఇంత వెరైటీగా ఉన్నానేంటి అనుకుంది. ఇందాక చూసిన అరోమా ఫ్లేవర్ పూలు తన తలలో ఉండేసరికి విశిష్ట మనసు గాల్లో డ్యాన్స్ చేస్తోంది. అంతే, సడన్గా బయట నుంచి జాన్ అంటూ పొలికేక వినపడేసరికి ఉలిక్కిపడి పరిగెత్తింది. షటోరా ఇంటి బయట చెట్టుకు కట్టేసి ఉన్న వీరాని చూసి అయ్యో తను నా హస్బెండ్ అంటూ ఫాస్ట్గా వెళ్ళి తాడు లాగుతుంటే వీరా తనని చూసి ఫ్రీజ్ అయ్యాడు. తన జాన్ అయినా ఏంటి డ్రెస్ అనుకుంటూ చూస్తుంటే చమేలి వచ్చి తను నిన్ను దొంగచాటుగా చూస్తున్నాడు అని సైగ చేసింది. అది చూసి వీరా ఎహే దొంగచాటుగా కాదు, స్ట్రైట్గానే చూశా, నా భార్య నా ఇష్టం అన్నాడు కోపంగా. విశిష్ట కొంటె చూపులతో హాయ్ హాయ్, అంత పెద్ద డాన్ ఇంత చిన్న పిల్లల చేతిలో చిక్కాడు ఎలాగబ్బా అంటూ నవ్వింది. నీ వల్లే అంటూ చమేలి వైపు వేలు చూపించి కోపంగా వెళ్ళిపోయాడు. విశిష్ట పరిగెత్తుకుంటూ వెళ్ళి వీరాకి ఎదురొచ్చి ఎలా ఉన్నాను అని అడిగింది. నువ్వు ముందు పో ఇక్కడి నుంచి, నాకు చిర్రగా ఉన్నది అంటూ తనని దాటుకుని వెళ్ళిపోయాడు. విశిష్ట బొంగుమూతి పెట్టుకుని తన వైపే చూస్తుంటే చమేలి సోనాలి తనని చెరోవైపు పట్టుకుని లాక్కెళ్లారు.
అక్కడ అందరూ విశిష్టని చూసి నోరు వెళ్ళబెట్టారు. నిజంగా వనదేవత వచ్చి నిల్చుందా అన్నట్లుంది. అలంకరణ పూర్తయి హారతిస్తుంటే అందరూ పాటలు పాడుతూ దండం పెట్టుకుంటున్నారు. అంతలో వీర వాన చాలా వరకు తగ్గింది కదా అని వీళ్ళ గూడెం నుంచి కొంచెం ముందుకు వెళ్ళాడు. అక్కడంతా చెట్లు అడ్డుపడటంతో దారి మూసుకుపోయి ఉంది. ఎలాగోలా ఎక్కుదామనుకుని ట్రై చేసినా ప్రయోజనం లేకపోయింది. వాన నీళ్లు, బురద, చెట్ల నుంచి పడిపోయిన పూలు అంత చిందరవందర గందరగోళంగా ఉండి కాలు తీసి అడుగు వేయలేని విధంగా ఉండటంతో చేసేదేమీ లేక వెనక్కి తిరిగాడు. ఇక్కడ పూజా కార్యక్రమం అయిపోవడంతో విశిష్ట నెమ్మదిగా అక్కడి నుంచి యువతలికి వచ్చి వీరా కోసం చూసింది. ఎక్కడా కనపడలేదు. కొంపదీసి మాకిచ్చిన అకామిడేషన్కి వెళ్ళిపోయాడా అని అక్కడికి వెళ్ళి చూసింది. కనపడలేదు. కొంచెం కంగారు వేసింది. మళ్ళీ గబగబా పూజ జరిగే దగ్గరకు వెళ్ళి మొత్తం ఇంకోసారి చూసింది. ఎక్కడా కనపడకపోయేసరికి ఈ గూడెం వాళ్ళు మొన్న జరిగిన దానికి పగ పెంచుకుని తనని ఏమి చేయలేదు కదా. ఆ ఆలోచన రాగానే గుండెల్లో చెప్పలేని బాధ మొదలైంది. తెలియకుండానే కళ్ళలో నుండి నీళ్లు కారాయి. పావు గంట పాటు వెతుకుతూనే ఉంది. కళ్ళు తుడుచుకుంటూ చూసేసరికి దూరం నుంచి డాన్ బాబు సీరియస్గా రావడం చూసి ఆనందంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంది. జరిగిన పరిణామానికి మనోడు కూడా షాక్ అయ్యాడు. తనని హగ్ చేసుకుని అలాగే ఉండిపోయాడు. విశిష్ట తనని వదిలి కన్నీళ్లు తుడుచుకుంటూ, ఎక్కడికి వెళ్లారు, ఎంతసేపని వెతుకును, ఎక్కడని వెతుకును మీకోసం అని అడిగింది కోపంగా. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తాను జాన్, రూట్ ఉందేమో చెక్ చేద్దామని వెళ్ళా అన్నాడు మాపే ఫేస్తోనే. ఏంటిది ఇలా హగ్ చేసుకున్నాను, అయ్యో తను చేసిన రిస్క్కి మాత్రమే ఫిదా అయ్యాను అంతే. ఇది తను కనపడకపోయేసరికి ఒక టెన్షన్తో అటెన్షన్ లేకుండా చేసిన పని అనుకుంటూ, రండి నాతో, అక్కడ భలే ఉంది చూద్దాం అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. ఏమైంది, ఎందుకు ఇలా దగ్గరగా వస్తోంది, నాకేమైంది, తను పావు గంట కనపడకపోయేసరికి అంతలా ఏడ్చేశాను అనుకుంది విశిష్ట. యాక్షన్ అయితే కాదు అనుకున్నాడు వీర. యాక్షన్ కాదు, ఓవర్ యాక్షన్ అనుకుంటాడేమో, ఛ ఈసారి జాగ్రత్తగా ఉండాలి అనుకుంది విశిష్ట. విసిరాలు ఇద్దరు వెళ్ళి అక్కడికి కొంచెం దూరంగా కూర్చున్నారు. వీరాకి విశిష్ట పక్కనే ఉండటంతో తెలియని సంతోషం. బట్ విసికి మాత్రం నర్వస్గా ఉంది. కట్ చేస్తే సమీర్ హౌస్. రెండు రోజులు గడిచిపోవడంతో వీరా వాళ్ళ ఆచూకీ తెలియక అండ్ కోకి అంతకంతకు కంగారు పెరిగిపోతోంది. ఇంకోవైపు మెహతా బాబాయ్ నుంచి వరుస ఫోన్లు. సమీర్ మాత్రం లిఫ్ట్ చేయడం లేదు. వాన వలన సిటీ అంతా మునిగిపోవడంతో సూరజ్ రావడానికి లేక కొంత సేఫ్ అయ్యారు. అసలు ఎవరికి తోచడం లేదు. అన్నా కాఫీ తాగుతావా, టీ తాగుతావా, ఇది తిను అది తిను అంటూ కొసరి కొసరి వడ్డించే విశిష్టనే అందరికీ గుర్తొస్తోంది. కాళీ సింహ మాత్రం వీరాని బాగా తలుచుకుంటున్నారు. కరెక్ట్గా అదే టైంకి కాళీ ఫోన్ రింగ్ అయింది అన్నోన్ నెంబర్ నుంచి. వెంటనే లిఫ్ట్ చేశాడు. అవతల నుంచి ఏరా నేను లేకపోయేసరికి ఎంజాయ్ చేస్తున్నారా అని వినపడింది సీరియస్ వాయిస్తో. కాళీ పైకి లేచి వీరా అన్నాడు ఆశ్చర్యంగా. అండుకో అలర్ట్ అయ్యి పైకి లేచారు. ఇది ఎవరి నెంబర్ అని అడిగాడు సింహ. ఇక్కడ వానలో ఇరుక్కుని చిరాగ్గా విసుగ్గా ఉంటే నీ తొక్కలో క్వశ్చన్స్ ఏంటి బే, అసలు ఎక్కడున్నారు, రెండు రోజులైంది మిమ్మల్ని చూసి అని సుబ్బు అనగానే, సిటీ అవుట్స్కట్స్లో ఏడ్చాం కానీ నువ్వు ఖాళీ వెంటనే కారు తీసుకుని రండి అంటూ అడ్రస్ చెప్పాడు. అమ్మయ్యా మీరు సేఫ్, అది చాలు, ఇదిగో బయలుదేరుతున్నాము అనగానే నువ్వు సుబ్బు మాత్రమే రండి అంటూ కాల్ కట్ చేశాడు. ఖాళీ సుబ్బు క్షణం ఆలస్యం చేయకుండా కారు తీసుకుని బయలుదేరారు. రండి రండి యూకేకి వెళ్దాం. వైషు అన్న మాటలకి సిద్ధు చాలా హర్ట్ అయ్యాడు. నేను తన కోసం అంత చేస్తుంటే నన్ను అన్నేసి మాటలంటుందా, చెప్తా తన పని, నేనంటే ఏంటో చూపిస్తా అనుకున్నాడు. ఇంటికి వెళ్ళాక మమ్మీ అంటూ సోఫాలో కూలబడి, వైషుకి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, రేపటి నుంచి ఆఫీస్కి వద్దు, ఇంట్లో ఉండి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వమని చెప్పు అన్నాడు. ఓ సోసి కొంచెం తట్టుకో, నా కోడలు కూడా నీలాగా స్టడీస్లో టాప్, ఈవినింగ్ వచ్చి చదివినా చాలు మంచి ర్యాంక్ వస్తుంది అన్నది. సిద్ధుకి లేట్ అవుతోందని ముందే ఇంటికి వచ్చిన వైషు ఇది విని గురుడికి బాగా కాలినట్టుంది అనుకుంటూ పాప్కార్న్ నములుతూ బయటకు వచ్చి అత్త కాఫీ అని అడిగింది. డిన్నర్ తినే టైంకి కాఫీ ఏంటి, పది నిమిషాలు ఆగు, డైరెక్ట్గా డిన్నర్ చేద్దువు అనేసి కిచెన్లోకి వెళ్ళింది సుచిత్ర. సిద్ధు లేచి తన రూమ్లోకి వెళ్ళగానే వైషు పాప కార్న్ టిన్ పట్టుకుని తన వెనకే వచ్చింది. తన వెనకే రూమ్లోకి వచ్చిన వైషుని పాప్కార్న్ టిన్ని ఎగాదిగా చూస్తూ, ఏయ్ ఏంటిది చిన్నపిల్లల అలా తింటున్నావు, అసలు రౌడీ నా మమ్మీని అనాలి నిన్ను నెత్తి నెక్కించుకున్నందుకు అన్నాడు సీరియస్గా. ఈలోపు సుచిత్ర డోర్ కొట్టగానే సిద్ధు డోర్ తీసి ఏంటి మమ్మీ అని అడిగేసరికి, రేయ్ రేపు మార్నింగ్ వంటేం చేయాలి, నాకు రేపు బయట పని ఉంది, తొందరగా చెప్తే వెజ్జీస్ కట్ చేసి పెట్టుకుంటా అని అడిగింది. సిద్ధు ఏదో చెప్పబోతుంటే, అత్త నువ్వు ఏదైనా చెయ్యి, కానీ పులిహోర చేస్తే మాత్రం బావని పిలువు, బాగా చేస్తాడు అంటూ కిసుక్కున నవ్వింది. అదేంటి ఎందుకు అలా అంటున్నావు? సిద్ధుకి పిచ్చ కోపం వస్తోంది. వైషు వైపు కొరకొర చూస్తున్నాడు. అదంతే అత్త, అసలు ఇయర్ రింగ్స్ అంటూ చెప్పబోతుంటే మామ్ బెండి ఫ్రై రసం చాలు అనగానే ఓకే అంటూ వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి, ఆ ఇయర్ రింగ్స్ అంటూ ఏదో చెప్తున్నావు, ఏంటి సంగతి అని అడిగింది వైషు వైపు చూసి. అది సో అంటుంటే, మామ్ నాకు ఆకలి వేస్తుంది, వెళ్ళి డిన్నర్ చెయ్యి అంటూ సుచిత్రని తోసి డోర్ లాక్ చేసి హ్యాండ్స్ మడుస్తూ, ఏంటి మా మమ్మీ దగ్గర నన్ను ఇరికించాలని ప్లాన్స్ వేస్తున్నావా అని అడిగాడు దగ్గరకు వస్తూ. అయ్యో నిన్ను ఇరికించడం దేనికి బావా, రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తా కానీ అంటూ కళ్ళెగరేసింది. ఏంటి బెదిరిస్తున్నావా అంటూ చేయి పట్టుకుని వెనక్కి తిప్పాడు. ఏంట్రా పులిహోర రాజా, పోనీలే అని ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు అంటూ తన మోచేత్తో సిద్ధు డొక్కలో పొడిచి వెనక్కి తిరిగి సిద్ధుని ఒక తోపు తోసింది. అబ్బా అంటూ కడుపు పట్టుకుని బెడ్ అంచులకి తగిలి టంగుమని తలకి దెబ్బ తగిలించుకుని కింద పడ్డాడు. వైషు చేతులు రబ్ చేసి, నాతో పెట్టుకోకు, వైషుది రౌడీ విల్లన్ ఇక్కడ అంటూ నవ్వింది. సిద్ధు నుంచి సౌండ్ లేదు. ముందుకి పడిపోయి ఉన్నాడు. లే ఇంకా నిన్నే అన్నది. సిద్ధు నుంచి రెస్పాన్స్ రాకపోవడంతో దగ్గరికి వెళ్ళి ఎద్దు బావా నిన్నే అంటూ కుదిపింది. అయినా రెస్పాన్స్ లేకపోయేసరికి తల పట్టుకుని పైకి లేపింది. స్పృహలో లేకపోయేసరికి బావా బావా రెండుసార్లు పిలిచింది. అయ్యో ఇంత డెలికేట్ ఏంటి నువ్వు అనుకుంటూ వాటర్ బాటిల్ తెచ్చి నీళ్లు చల్లింది. కొంచెం కూడా కదలలేదు. ఏమైంది అసలు, ఉన్నాడా అంటూ ముక్కు దగ్గర వేలు పెట్టింది. సిద్ధు తనని గట్టిగా హగ్ చేసుకుని, ఇప్పుడు చెప్పవే, ఏంటే తెగ బెదిరిస్తున్నావు ఏంటి? నేను ఐడియా ఇవ్వబట్టే కదా మావయ్య వాళ్ళు యాక్సిడెంట్ అయినట్లు యాక్ట్ చేస్తున్నారు. అది విని విశిష్ట కూడా ఇవాళ రేపో వచ్చేస్తుంది, మళ్ళీ ఆ రౌడీ దగ్గరకు తిరిగి వెళ్లకుండా ఉండటానికి కూడా ప్లాన్ చెప్పాను. ఇప్పుడు నా అవసరమయ్యాక నన్నే బెదిరిస్తావా? నిన్ను ఇలా వదిలేస్తే లాభం లేదే అంటూ పైకి లేచి వైషుని రెండు చేతులతో పైకి లేపి బాత్రూంలో షవర్ కింద దింపి డోర్ లాక్ చేశాడు. షవర్ ఆన్ చేసేసరికి వైషు మొత్తం తడిచిపోయింది. బావా ఏంటిది అంటూ వెళ్ళబోతుంటే తనని లాక్ చేసి స్వీట్ రివెంజ్ అంటారు అంటూ లిప్స్ అందుకున్నాడు. వైషు తనని హగ్ చేసుకుంది. సిద్ధు తనని వదిలి రిప్లై ఇవ్వలేదు ఇంకా అన్నాడు హస్కీగా. నువ్వు నిజంగా అమూల్ బేబీవి బావా అంటూ తనని తోసి డోర్ తీసుకుని బయటకు పరిగెత్తింది. సిద్ధు తన వెనకే వచ్చి తన చేయి పట్టుకుని అంటే అని అడిగాడు ఆశ్చర్యంగా. నీ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వగానే నువ్వు వినాలనుకునేది నేను చెప్పాలనుకునేది చెప్తాను అంటూ చేయి విదిల్చి వెళ్ళిపోయింది. యాహూ అంటూ ఎగిరాడు సిద్ధు. ఇక్కడ ఫోన్లో వీరా చెప్పిన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళడానికి రెండు గంటల పైన పెట్టింది కాళీ అండ్ సుబ్బులకి. తీరా చూస్తే అక్కడ వీరా లేడు. వెంటనే తనకి ఏ నెంబర్ నుంచి వచ్చిందో ఆ నెంబర్కి చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. అరగంట పాటు వెతుకుతూనే ఉన్నారు. ఇదేంట్రా లొకేషన్ ఇదే కదా చెప్పాడు, మరి ఇక్కడే ఉండాలిగా, కన్నపడడే అన్నాడు చుట్టూ చూస్తూ. నాకు అదే అర్థం కావడం అంటూ ఫోన్ చేసింది వీరా కాదు అన్నాడు ఉన్నట్టుండి సుబ్బు వైపు చూస్తూ. వీరా కాదా? అదేంటి, తన వాయిసే కదా మనం విన్నది.
వాయిస్ తనలాంటిది కానీ తనది కాదు. సుబ్బు తల గోక్కుంటూ మరి అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. చిట్టిగాడిది అంటే వాడు వీరా వాయిస్లో మాట్లాడి మనల్ని, వాడు మొన్న ఓవర్ చేశాడని మనం తిట్టేసరికి మన ఇద్దరి మీద కోపం పెంచుకుని వీరా వాయిస్తో కావాలని ఇంత దూరం పంపాడు. సుబ్బు నోటి మీద చేయి పెట్టుకుని, అమ్మ చిట్టిగా ఎంత పని చేశావురా, పదరా పోయి వాడి పని చెప్దాం అన్నాడు సీరియస్గా. ఆగాగు, వాడి ప్లాన్ వాడికే తిప్పి కొడదాం అంటూ సింహాకి ఫోన్ చేసి ఏదో చెప్పి సమీర్కి కూడా చెప్పమన్నాడు. సుబ్బు అది విని అయిపోయాడు నా కొడుకు, పదరా అంటూ కారెక్కాడు. సమీర్ హౌస్. ఏయ్ జరచిందే, ఏయ్ నింగిలోని తార నీ చేతిలోకి రాదా అంటూ చిట్టిగాడు డ్యాన్స్ చేస్తున్నాడు. తన ఫోన్ రింగ్ అయింది ఖాళీ నెంబర్ నుంచి. వీడేంటి నాకు చేస్తున్నాడు, కొంపదీసి కనిపెట్టలేదు కదా అనుకుంటూ లిఫ్ట్ చేశాడు. కాళీ ఏడుస్తూ చిట్టి అన్నాడు. ఏమైందన్నా, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు నవ్వు ఆపుకుంటూ. వీరా ఫోన్ చేసి పలానా చోట ఉన్న రమ్మనిసరికి వెళ్ళాం కదా. చిట్టి లోపల నవ్వుకుంటూ ఏమైందన్నా, వీరా అన్నా డేంజర్ మేడం వచ్చారా? లేదురా, వాళ్ళ కోసం వెతుకుతుంటే సుబ్బుని కారు గుద్దేసిందిరా. చిట్టి నవ్వడమాపి తనకేం కాలేదు కదా అని అడిగాడు. తలకి బలంగా గాయం తగలడంతో హాస్పిటల్లో అడ్మిట్ చేశాం, ఇప్పుడెలా ఉంది అని అడిగాడు కూసింత కంగారుగా. ఏమోరా, లోపల ఆపరేషన్ జరుగుతోంది, సమీర్ సింహ ఇద్దరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నువ్వే ఈ విషయం చెప్పురా వాళ్ళకి అంటూ కాల్ కట్ చేశాడు. ఓయమ్మనే, నేనేదో కాసేపు అలా తిప్పుదామని ప్లాన్ వేస్తే వెంకీ పెళ్ళి సుబ్బి చావుకొచ్చిందని ఆ సుబ్బుగాడు పోయాడంటే నా చావు ఖాయం అంటూ తల పట్టుకున్నాడు. ఇక్కడ విసిరాలు. ఈవినింగ్ ఐదు గంటలు, డ్యాన్స్ పోటీలు మొదలైనాయి. జాన్, నేను ఇంతసేపు కూర్చోవడమే ఎక్కువ, ఇంక వెళ్తాను అంటూ పైకి లేచాడు వీరా. ఎక్కడికి వెళ్తారు డాన్ బాబు? మనమేమి విహారయాత్రకో హనీమూన్కో రాలేదు, బోర్ కొడుతోంది అని వెళ్ళి రూమ్లో రిలాక్స్ అవ్వడానికి. మనకి సెకండ్ ఆప్షన్ కూడా లేదు, సో ఇక్కడే కూర్చుందాం అంటూ తనని కిందకి లాగింది. చమేలి సోనాలి వచ్చి విశిష్ట చేయి పట్టుకుని రమ్మన్నారు. విశిష్ట ఎక్కడికి అని అడిగింది ఆశ్చర్యంగా. అంతలో షటోరా, వీళ్ళ టీంలో ఒక అమ్మాయికి కాలు దెబ్బ తగిలి పడిపోయింది, అందుకే నిన్ను డ్యాన్స్ చేయడానికి పిలుస్తున్నారు అంటూ వీరా పక్కన కూర్చున్నాడు. నాకు మీ డ్యాన్స్ రాదు అన్నది విశిష్ట కంగారుగా. ఇదిగో ఈ సెకలు నచ్చకే వెళ్ళిపోతున్నాను అన్నాడు వీరా సీరియస్గా. దీదీ వాళ్ళు చూపిస్తారు, కాసేపు ప్రాక్టీస్ చేయి, నీకే వస్తుంది అన్నాడు. అమ్మో నాకు భయం షటోరా, I can't అన్నది విశిష్ట.
చమేలి సోనాలి ఏం కాదు మేమున్నాం అంటూ లాక్కెళ్లారు. షటోరా వీరా వైపు చూసి, వీరాజీ ఏం చేస్తుంటారు మీరు అని అడిగాడు హిందీలో. నీకెందుకు బే నేనేం చేస్తే, దొబ్బే ఇక్కడి నుంచి అని తెలుగులో అన్నాడు చిరాగ్గా. మీరు అసలు నవ్వరా? నవ్వను. నీకేంట్రా ప్రాబ్లం? హిందీలో చెప్పండి మీ గురించి, మీ భాషలో చెప్తే నాకు అర్థం కావడం లేదు. నికాలో యహాసే సాలే అంటూ కొట్టబోయేసరికి షటోరా పరుగో పరుగు. చి దీనమ్మ జీవితం, వచ్చి వచ్చి ఇక్కడ పడ్డా అనుకుంటూ వెళ్ళి రాయిని బలంగా తన్నాడు. అది ఎగిరి వెళ్ళి దూరంగా పడింది. లోపల విశిష్ట వాళ్ళతో కలిసి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తోంది. ఒకసారి చూపించగానే తను చేయడం చూసి అందరూ షాక్ అయ్యారు. విశిష్టకి డ్యాన్స్ చేస్తుందే కానీ ధ్యాసంతా వీరా మీదే ఉంది. ఎక్కడ ఉన్నాడో, ఏం చేస్తున్నాడో, ఎవరితో మాట్లాడడు, పోనీ టైం పాస్ అవుతుందిలే అనుకోవడానికి. ఒకవైపు అడవిలో ఈ మనుషుల మధ్య ఎంత మెమొరబుల్ డేస్గా గుర్తుపెట్టుకోవాలి, తనేమో అలా ఉంటే ఎలా అనుకుంటుంటే తనకి ఒక ఐడియా వచ్చింది. అంతే, ఎగిరి గంతేసింది. వెంటనే చమిలీతో షటోరని తీసుకురమ్మని సైగ చేసింది. చమేలి వెళ్ళి తనని పిలుచుకొచ్చింది. విశిష్టని చూడగానే షటోరా, దీదీ ఒక మాట అడుగుతా, నిజం చెప్పాలి అన్నాడు కింద కూర్చుంటూ. అడుగు అంటూ తన పక్కనే కూర్చుంది. అతను అదే మీ హస్బెండ్ నిన్ను బలవంతంగా ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు కదా? విశిష్ట షాక్. బట్ ఏ ఫీలింగ్స్ కనబడనీయకుండా అదేం లేదు, మా ఇంట్లో కుదిర్చిన మ్యాచే అంటూ కవర్ చేసింది. నమ్మాలే కానీ ఎలా భరిస్తున్నావు అతన్ని? ఒక నవ్వు ఉండదు, ఒక పలకరింపు ఉండదు, కనీసం పక్కన కూర్చున్నా కూడా నచ్చదు. నీకు అతనికి అస్సలు సెట్ అవ్వలేదు. నువ్వేమో మా వనదేవతలా ఉన్నావని మా గూడెంలో టాక్, మరి అతను రాక్షసుడిలా ఉన్నాడు అంటూ మొహం మార్చేశాడు. ఏయ్, అతనేమి రాక్షసుడు కాదు, మనలాంటి మనిషే అంటూ తల మీద ఒక్కటి పీకింది. షటోరా తల రుద్దుకుంటూ, నువ్వు ఏమైనా అనుకో, నాకు అతను నచ్చలేదు. విశిష్టకి ఎందుకో అతను అలా అనగానే చాలా బాధ, కోపం వచ్చేశాయి. బట్ టైంకి షెల్టర్ ఇచ్చాడని తమాయించుకుని నాకు ఒక హెల్ప్ చేయవా అని అడిగింది. ఆ ఏంటో అడుగు దీది. విశిష్ట తనకి ఏదో చెప్పగానే కొంచెం కష్టమే బట్ ట్రై చేశాను అంటూ లేచి వెళ్ళిపోయాడు. విశిష్ట తను వచ్చే వరకు టెన్షన్గా అటు ఇటు తిరుగుతూనే ఉంది. పది నిమిషాల తర్వాత వచ్చి ఓకే అక్క అంటూ తంబు చూపించాడు. విశిష్ట వీరాని వెతుకుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళి రండి అంటూ డ్యాన్స్ పోటీలు జరిగే ప్లేస్ దగ్గరికి తీసుకెళ్ళింది. షూ, నాకు ఇలాంటివి నచ్చవు అనగానే నా కోసం ఒక గంట ప్లీజ్ అంటూ ఒక చోట కూర్చోపెట్టి వెళ్ళింది.
డ్యాన్స్ పోటీలు అప్పటికే మొదలైనాయి. ముందు గ్రూప్ డ్యాన్సులు. చమేలి వాళ్ళ వంతు రాగానే చమేలి, సోనాలి, విశిష్ట ఇంకో అమ్మాయి కలిసి డ్యాన్స్ చేస్తుంటే అందరూ విశిష్టనే చూస్తున్నారు. వీర అయితే రెప్ప వేయడం కూడా మర్చిపోయాడు. ఫ్రీజ్ అయ్యి అలాగే కూర్చున్నాడు. వీళ్ళ డ్యాన్స్ అయ్యాక సోలోగా డ్యాన్స్ మొదలైంది. విశిష్ట దూరం నుంచి వీరాని గమనిస్తోంది. నెమ్మదిగా సీరియస్నెస్ తగ్గి డ్యాన్స్ చూస్తున్నాడు. చివరికి ఒక అతను వచ్చి వాళ్ళ భాషలో ఏదో చెప్పగానే షటోరా విశిష్టతో, అక్క నిన్నే పిలుస్తున్నారు అనగానే, చెప్పింది గుర్తుందిగా పద అంటూ షటోరాతో వెళ్ళింది విశిష్ట. విశిష్ట రాగానే వీర ఇంకా ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు. అది గమనించి విశిష్ట షటోరాకి సైగ చేసింది. షటోరా వాళ్ళ భాషలో అందరి వైపు చూస్తూ, ప్రతి మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు తమ భావాల్ని ప్రకటిస్తూనే ఉండాలి, లేకపోతే చాలా కష్టం. ఇప్పుడు మన అతిథి విశిష్ట మనుషుల యొక్క భావాలని ఎలా ప్రకటించారో చూపిస్తారు అంటూ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట వీరా వైపు ఓసారి చూసి ముందు అప్పుడే పుట్టిన పసికందు ఎలా ఏడుస్తుందో చేసి చూపించింది. తరువాత అక్కడ ఉన్న నాలుగు సంవత్సరాలున్న పాపని చూపించి ఆ వయసులో తోటి పిల్లలతో ఆడుతూ ఎలా చెంగున ఎగురుతూ నవ్వుతుందో, ఆ తర్వాత పెద్దయ్యే కొద్దీ భయం, కోపం, అలగటం, ఆకలి వేస్తే ఎలా అడగాలో చూపించింది. ఆ తర్వాత వయసు వచ్చాక మొహమాటంగా బెరుకుగా ఉండటం, ఫ్రెండ్స్తో జోక్స్ వేసుకుంటూ నవ్వడం, పెళ్లి వయసు వచ్చాక పెళ్లిలో సిగ్గు, టెన్షన్ కలిపి చూపించింది. పెళ్ళయ్యాక భర్తని చూసి సిగ్గుతో పారిపోవడం, ఆసరికే అందరూ నోళ్ళు తెరుచుకుని చూస్తున్నారు. వీర అయితే మొదటిసారి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నోట్ చేసుకోండి, ఇన్ని ఫీలింగ్స్ ఉంటాయా అన్నట్లుగా చూస్తుంటే అది గమనించి విశిష్ట కడుపుతో ఉన్నప్పుడు ఎలా నడవాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, పురిటి నొప్పులు పడటం, ఆ తర్వాత పాప పుట్టాక తనని ఎలా పెంచాలి అని, తరువాతగా పాప పెద్దయ్యాక అమ్మగా తన ఆనందం, ఫైనల్గా చనిపోవడం వరకు ఎటువంటి మాటలు లేకుండా కేవలం హావభావాలతో చూపించింది. అది అయిపోగానే అందరూ చప్పట్లు కొట్టారు. వీర అసలు ఏం జరిగిందో అర్థం కాక అలాగే చూస్తున్నాడు. విశిష్ట పరిగెత్తుకుంటూ వెళ్ళి, మీకు నచ్చిందా అని అడిగింది కంగారుగా. ఆ అంటూ తల ఊపాడు. Thanks అంటూ ఆనందంగా నవ్వి తన పక్కనే కూర్చుంది వీరా చేయి పట్టుకుని. జాన్, ఇప్పుడు నువ్వు చేసిన దాన్ని ఏమంటారు అని అడిగాడు వీరా. ఇక్కడి నుంచి డాన్ బాబు వాయిస్ చిరాకు నుంచి సీరియస్నెస్కి డౌన్ అవుతుంది. అది కూడా ఓన్లీ విశిష్ట విషయంలోనే.
అదా, నేను చిన్నప్పటి నుంచి భరతనాట్యం నేర్చుకున్నాను. అందుకే నాకు కళ్ళతోనే మన ఫీలింగ్స్ చూపించడం వచ్చు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు నవ్వు, ఏడుపు, బాధ, సంతోషం, ఆనందం, కోపం అన్నీ ఫీల్ అవుతాడు. కానీ మీ విషయంలో మాత్రం ఎవరూ పట్టించుకునేవారు లేక, ప్రేమని చూపించేవారు లేక కేవలం కోపం, చిరాకు, అసహనం మాత్రమే ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వీరా శ్రద్ధగా వింటున్నాడు. అది గమనించి విశిష్ట వీరా చేతిని తన చేతిలోకి తీసుకుని, నాకొకటి చెప్పండి, ఇదివరకు రెండుసార్లు అడిగాను మిమ్మల్ని, కానీ ఇప్పుడు వేరు. మీరు నన్ను ఎందుకు లవ్ చేశారు? ఎందుకో నాకు ఎవరు నచ్చరు, కానీ నిన్ను చూడగానే ఎందుకో తెలియదు చాలా నచ్చేశావు. అది ఇష్టమని కూడా తెలియదు జాన్ అంటూ తన వైపు చూశాడు. విశిష్టకి గుండెలో దడ మొదలైంది. ఎందుకో వీరా ప్రెజెన్స్ తనకు నచ్చుతోంది. అయితే ఇప్పుడు నేను ఫీలింగ్స్ నేర్చుకోవాలని అదంతా చేశావా? అవును, మిమ్మల్ని ఎవరు ఏమైనా అంటే నాకు నచ్చడం లేదు, అందుకే మీకోసం చేశాను. మీరు నవ్వకపోయినా పర్లేదు, కానీ అంత కోపంగా చిరాగ్గా ఉండకండి అంటూ వీరా మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని నా కళ్ళలోకి చూడండి అన్నది. వీరా తననే చూస్తుంటే విశిష్టికి సిగ్గు రన్నింగ్ కంట్రోల్ చేసుకుంటూ, మీకు ఎప్పుడు కోపం కానీ చిరాకు కానీ బాధ కానీ ఏం వచ్చినా నా మొహం చూడండి అంటూ చుట్టూ చూసింది. ఎవరూ లేరు. అందరూ డ్యాన్స్ పోటీల్లో గెలిచింది ఎవరో చెప్తుంటే అటువైపు వెళ్ళారు. వీరా విశిష్టని అంత దగ్గరగా చూసేసరికి జాన్ అంటూ పిలిచాడు. సీరియస్గానే, స్వీట్గా ఎప్పుడు పిలుస్తాడు అని మాత్రం అడగకండి అంటూ తన వైపు చూసింది విశిష్ట. తనని హక్ చేసుకున్నాడు గట్టిగా. విశిష్ట చేతులైతే ముందుకు వెళ్ళాయి, కానీ హక్ చేసుకోవాలా వద్దా అంటూ ఆగిపోయాయి. వీరా తన బుగ్గ మీద ముద్దు పెట్టాడు. తన చెంపలు సిగ్గుతో ఎరుపెక్కాయి. కళ్ళు దించేసింది. తన మొహాన్ని దగ్గరగా తీసుకునేసరికి దూరం నుంచి దీదీ అంటూ వినపడి వీరాని వదిలి అటువైపు చూసింది. జాన్, ఆ షటోరా గాడిని మాత్రం చంపాకే వెళ్దాం, కరెక్ట్గా టైంకి పిలుస్తాడు వెదవా అంటూ కోపంగా చూశాడు. విశిష్ట నవ్వుతూ సరే రండి నాతో అన్నది. నేను ఇక్కడే ఉంటా, నువ్వు వెళ్ళేసిరా అన్నాడు. సరే అంటూ వెళ్తూ సగం దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసింది. వీరా తననే చూస్తున్నాడు. అమ్మో ఏమైంది నాకు, తనకి అట్రాక్ట్ అయిపోతున్నాను అనుకుంటూ షటోరా దగ్గరకు వెళ్ళింది. చమేలి సోనాలి వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి విశిష్టని అమాంతం పైకి లేపారు. ఏమైంది అని అడిగింది నవ్వుతూ. మీ గ్రూప్ గెలిచింది దీదీ, ఆ తర్వాత నువ్వు చేసింది ఇంకా బాగుందన్నారు అంటూ చప్పట్లు కొట్టాడు. వాళ్ళ నాయకుడు ఇంకా ఆయన భార్య వచ్చి విశిష్టని చూసి మురిసిపోయారు. వాళ్ళ భాషలో ఏదో చెప్పి వెళ్ళిపోయారు.
షటోరా ట్రాన్స్లేట్ చేయబోతుంటే విశిష్ట చెయ్యి అడ్డుపెట్టి, అవసరం లేదు, నాకు అర్థమైంది, ఈ అమ్మాయి మన తాండాలో పుట్టుంటే భలే ఉండేది అనేగా అన్నారు అంటూ కళ్ళెగరేసింది. దీదీ, నీ టాలెంట్కి ఒక దండం అన్నాడు షటోరా. సరే మరి మేము ఇంకా మా గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాం, అదే నువ్వు మాకిచ్చిన ఇల్లు అంటూ వెళ్ళబోతుంటే, అప్పుడైనా ఇంకాసేపట్లో భార్యాభర్తలకి గేమ్స్ ఉంటాయి, నీకు పర్మిషన్ కూడా ఇచ్చేశారు చూడటానికి అన్నాడు. అవునా అంటూ ఆనందంగా ఎగురుకుంటూ వీర దగ్గరకు వచ్చి డ్యాన్స్ గెలిచిన సంగతి ఇంకా నైట్ ప్రోగ్రాం గురించి చెప్పింది. అబ్బా ఇంకా నా వల్ల కాదు, తల పగిలిపోతుంది, వెళ్దాం పదా అన్నాడు. విశిష్ట బొంగుమూతి పెట్టుకుని అలిగి అటువైపు తిరిగింది. షూ ఏంటి జాన్, నీకోసమే కదా వచ్చాను, ఇంకా అంటే ఎలా చెప్పు అని అడిగాడు సీరియస్గా. మాటల్లో చిరాకు కనపడలేదు, వినపడలేదు. విశిష్టికి షాక్. సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, పదండి అంటూ ముందుకు నడిచింది. సరే ఈ ఒక్కసారికి వస్తా, ఇంకేమి అడగొద్దు నన్ను అన్నాడు. విశిష్ట నవ్వుతూ చాలా thanks mister don బాబు అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. లేత తమలపాకు లాంటి చేయి, గులాబీ రేకులు కుంకుమ పూలు కలిపి దానిలో మిల్క్ యాడ్ చేసి కొంచెం కాటన్ మిక్స్ చేసి విశిష్ట చేతులను చేసినట్లుగా ఉన్నాయి. Thanks ఎందుకు అంటూ తన చేతిని వదిలాడు. అరగంట తర్వాత చమేలి సోనాలి వచ్చి వీళ్ళకి ఫుడ్ ఇచ్చి వెళ్ళిపోయారు. విశిష్ట తింటుంటే వీరా జాన్ తినిపించు అంటూ ప్లేట్ అందించాడు. విశిష్ట నవ్వుకుంటూ తనకి తినిపించింది. వీళ్ళు తినడం కంప్లీట్ చేశాక చటోరా వచ్చి, దీదీ ఇందాక మీరు డ్యాన్స్ ప్రాక్టీస్ చేశారే, దాని వెనకే నేను చెప్పిన పోటీలు జరుగుతున్నాయి, వెళ్ళండి. కానీ ఒకటి చూడటం వరకే, ఆడటానికి మాత్రం no chance, I know you go అంటూ వీరా చేయి పట్టుకుని నడిచింది విశిష్ట. వీరాకి అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. లైఫ్లో ఫస్ట్ టైం కొంత సంతోషంగా ఉంది. తన కోసం ఒకరు తనతోనే ఉండటం, అది కూడా ఏమి ఆశించకుండా. విశిష్ట తీసుకెళ్తుంటే అలా వెళ్ళిపోయాడు.
చూద్దాం మన వీర.
విశిష్ట మాట వింటూ ఇలా ఎంత దూరం వెళ్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.